హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రెండో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి శుభవార్త రావడం జరిగింది. డబ్బులు పడని వారు వాట్సాప్ ద్వారా ఇలా చేస్తే డబ్బులు పడే అవకాశం ఉంటుంది. అలాగే ఈ నెంబర్కి కాల్ చేసినా కూడా మీకు డబ్బులు పడే అవకాశం ఉంటుంది. ఈ తేదీలోపు 870 రూపాయలు పడతాయి. సో ఏం చేయాలి, ఆ నెంబర్ ఏంటి, ఏ తేదీలోకి డబ్బులు జమ అవుతాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకి మొదటి సిలిండర్ అనేది దీపావళి కానుకగా మొదలు పెట్టారు, ఏప్రిల్ వరకు ఇచ్చారు. మళ్ళీ ఏప్రిల్ 1వ తేదీ నుండి రెండో ఉచిత సిలిండర్ ఇచ్చారు. ఏప్రిల్ నుంచి మే, జూన్, జూలై ఈ 4 నెలలు కూడా రెండో ఉచిత సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. సో చాలామందికి మొదటి ఉచిత సిలిండర్ డబ్బులు వచ్చాయి. రెండో ఉచిత సిలిండర్ డబ్బులు చాలామందికి నెల అయినా 2 నెలలైనా కూడా ఇప్పటి వరకు రాలేదు. సో ప్రభుత్వం కూడా దీని మీద క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వం దగ్గర నిధుల కొరత వల్ల డబ్బులను లేటుగా విడుదల చేశామని తెలియజేయడం జరిగింది. సో నిన్న మొన్నటి నుంచి ఈ డబ్బులు పడడం జరుగుతుంది. బీసీ కార్పొరేషన్, మైనార్టీ కార్పొరేషన్ వారికి ప్రస్తుతం డబ్బులు పడుతున్నాయి. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, ఓసీ కార్పొరేషన్లు ఉంటారో వారికి త్వరలోనే విడుదల చేస్తామని వారు తెలియజేయడం జరిగింది. అంటే మనకు జూన్ 2వ తేదీ లోపు లేదంటే గనక జూన్ మొదటి వారం లోపైనా డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి జమ అవుతాయి. సో ప్రభుత్వానికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా అంటే అది గ్యాస్ గురించి అన్నమాట. అచ్చెన్నాయుడు గారు ఈ గ్యాస్ సిలిండర్ డబ్బులను బుక్ చేసుకున్న తర్వాత కాకుండా ఒకేసారి 3 సిలిండర్ల డబ్బులు విడుదల చేసేస్తారు. మీరు గ్యాస్ కొనుక్కోండి, ఇంటి అవసరాలకు వాడుకోండి. ఏవైతే 2700 రూపాయలు ఉంటాయో అవి ఎవరైతే గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఈకేవీసీ, ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఉంటారో వారికి వేసేస్తామని తెలియజేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రజెంటు రెండవ ఉచిత సిలిండర్ డబ్బులు పడాలి అంటే మీరు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. అట్ the same time వాట్సాప్లో గవర్నమెంట్ నెంబర్ ఉంటుంది, అది మన మిత్ర వాట్సాప్ అనమాట. దాని నెంబర్ వచ్చేసి 9552300009. ఇది ఆంధ్రప్రదేశ్ సేవా మిత్ర టైప్ అనమాట.
ఇందులో ఏ సేవలు కావాలో హాయ్ అని మెసేజ్ చేస్తే సేవలు ఎంచుకోండి అని వస్తుంది. ఎంచుకున్న తర్వాత సివిల్ సప్లై అని ఎంచుకోండి. సో అది వర్క్ అవ్వకపోతే 1967 నెంబర్కి కాల్ చేసి అడగొచ్చు. ఈ నెంబరు ఒక్కొక్కసారి పనిచేస్తుంది, ఒక్కొక్కసారి పని చేయట్లేదు, రింగ్ అయి కట్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. సో రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పడని వారికి మరో 2-3 రోజుల్లో జమ అవుతాయి. వెయిట్ చేయండి. మ్యాక్సిమం జూన్ మొదటి వారం లోపు, అంటే జూన్ 7వ తేదీలోపు కల్లా గ్యాస్ సిలిండర్ డబ్బులు బుక్ చేసుకొని డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి ఖచ్చితంగా జమ అవుతాయి. ప్రజెంట్ కూడా జమ అవుతున్నాయి. అకౌంట్లు చెక్ చేసుకుంటూ ఉండండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.